హలో అండి, welcome to SKP handlooms. ఇవాళ అయితే మనం డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసి 50 బోర్డర్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి లేటెస్ట్ ప్రింట్ అండి. చాలా మంది అడుగుతున్నారు కదా. ఇట్లా శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి పళ్ళు ఇట్లా ప్లెయిన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ లో ఇలా డిజైన్ అయితే వచ్చింది. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. లేటెస్ట్ డిజైన్స్ వచ్చినాయి అన్ని కూడా. వీటి ప్రైస్ వచ్చేసి 3400 రూపీస్ అండి. ఫ్లోరా డిజైన్స్ కానీ పెన్ కలంకారీ డిజైన్స్ కానీ చాలా న్యూ డిజైన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి పెన్ కలంకారీ డిజైన్. ఇది వచ్చేసి యానిమల్ థీమ్, మళ్ళీ ఫ్లోరల్స్, ఇట్లా బాందిని ప్రింట్స్. క్లాత్ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్ అండ్ సిల్కీగా. ఇట్లా ఇదైతే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో వస్తుంది. ఇట్లా బాందిని అను రామాయణం థీమ్ ఇట్లా వస్తాయండి. ఇట్లా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు మాకు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు పిక్స్ అనేవి షేర్ చేస్తాము. ఇవే కాదు, మీడియం బోర్డర్, పెద్ద బోర్డర్ కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. మా స్టోర్ నైనా విజిట్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి మంగళగిరిలో ఉంటుంది. లేదు మీకు ఆన్లైన్ లో కావాలన్నా కూడా సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము. బల్క్ లో కావాలన్నా కూడా మీకు సప్లై చేస్తాము.